V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
చిన్నకోడూరు మండల కేంద్రానికి మరి రైలు రావడం జరిగింది. మరి యొక్క రైలు కూత అనేది దాదాపుగా నేను బుద్ధి నేర్చినప్పటి నుంచి రైలు వస్తుంది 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 అనేటువంటి మాట వింటూ 53 సంవత్సరాలు నాకు వయసు వచ్చింది. కానీ ఇప్పటికి కానీ ఈ యొక్క రైలు రావడం కుదరలేదు. మరి ఈ యొక్క తెలంగాణ రాష్ట్రం ఏర్పడి మరి కేసీఆర్ గారు, హరీష్ రావు గారు పట్టుబట్టి మరి ప్రాంతానికి త్వరగా రైలు రావాలనే ఉద్దేశంతో మరి అప్పుడు మంత్రిగా ఉన్నప్పుడు హరీష్ అన్న గారు మరి దీని మీద శ్రద్ధతోని మరి ఈ యొక్క రైలు పట్టాల పనులు ప్రారంభించి అనాది కాలంలోనే మరి పనులు పూర్తి చేసుకొని సిద్దిపేట వరకు మరి రైలు తెప్పడం జరిగింది. అదేవిధంగా మరి సిద్దిపేట ప్రాంతం నుంచి ఇప్పుడు చిన్నకోడూరు వరకు అంటే సిరిసిల్ల వరకు పోతున్నటువంటి రైలు మరి ఇప్పుడు మాకు విట్లాపూర్ వరకు పట్టాలు రెడీ అయినాయి. మరి ఈ తరుణంలో ఈ రోజు చిన్నకోడూరు మండల కేంద్రానికి మరి రైలు చేరుకోవడము ఇది మాకు సంతోషదాయకమైనటువంటి విషయము. మరి ఇక్కడ అందరం కూడా సంతోషిస్తూ ఉన్నాము. మరి ఈ సందర్భంగా మేము హరీష్ అన్న గారికి మేము కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాము. మరి ఆయన కనుక లేకుంటే మాకు ఈ రైలు కూత అనేది, ఈ రైలు వచ్చుడు అనేది కాకపోవు, జరగపోవు. తెలంగాణ రాష్ట్రం రాకుంటే ఈ రైలు అనేది రాకపోవు. తెలంగాణ రాష్ట్రం రావడం వల్లనే ఇక్కడికి రైలు చేరుకుందనే విషయము ఇది అందరికి తెలిసినటువంటి విషయము. మరి మా మండల పక్షాన హరీష్ అన్న గారికి మేము కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాము. జై హరీష్ అన్న, జై హరీష్ అన్న.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో 5 సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live TV and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది.